Welcome to my channel ఇంటి వంట ఆహారుచి. ఈరోజు మంచి టేస్ట్ తోటి కొంచెం స్వీట్ షాప్ స్టైల్లోలా మంచిగా కరకరలాడుతూ bellam kommulu ఎక్కువ శ్రమ పడకుండా మంచి రుచితో bellam kommulu ఎలా చేసుకోవాలో చూసేద్దాం. ఈ bellam kommulu చేయడానికి ఎక్కువ టైం పట్టదండి, ఈజీగా చేసేసుకోవచ్చు. దానికోసం ముందుగా ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని పావు కేజీ మైదా పిండికి ఒక కప్పు బొంబాయి రవ్వ తీసుకుంటున్నాను. అందులోకి పావు టీ స్పూన్ సాల్ట్ వేసుకోవాలి. సాల్ట్ వేయడం వల్ల bellam kommulu చాలా రుచిగా ఉంటాయి. పావు టీ స్పూన్ బేకింగ్ సోడా, కొద్దిగా నెయ్యి వేసుకొని మంచిగా కలిపేసుకోవాలి. బొంబాయి రవ్వ పావు టీ స్పూన్ సోడా వేయడం వల్ల మంచి గుల్లగుల్లగా వస్తాయండి కొమ్ములు మిఠాయి. లోపల పచ్చి పచ్చిగా ఉండకుండా చాలా బాగా క్రిస్పీగా వస్తాయి ఈ కొమ్ములు మిఠాయి పావు టీ స్పూన్ బేకింగ్ సోడా వేయడం వల్ల. అలా చూపిస్తున్న విధంగా మంచిగా పిండినంతా కలిపేసుకున్న తర్వాత ఒక అరగంట పాటు పక్కన పెట్టేసుకోవాలి. నానితే చాలా మంచిగా వస్తాయి, పొంగుతాయి అన్నమాట. అలా అరగంట పాటు నానిన పిండిని పెద్ద పెద్ద సైజ్ ముద్దలు తీసుకొని ఒక్కొక్క ముద్దని చూపిస్తున్న విధంగా ఉండలు చేసుకొని తీసుకోవాలండి. ఈ పీట కనుక వెడల్పుగా ఉంటే మాత్రం పెద్ద సైజు ఉండని తీసుకొని ఒకేసారి చేసుకోవచ్చు, లేదా ఒక ఐదారు ముద్దల్ని తీసుకొని చేసుకుంటూ ఉండాలి పిండిని. ఇప్పుడు నేను ఇక్కడ పెద్ద సైజు ముద్ద తీసేసుకొని చూపిస్తున్న విధంగా పల్చగా కాకుండా మరీ మందంగా కాకుండా మీడియం సైజులో పామేసుకోవాలి. అలా చపాతీ ముద్దని ఎంత వీలైతే అంత వెడల్పుగా పరుచుకున్న తర్వాత ఎక్కువ పల్చగా కాకుండా వీడియోలో చూపిస్తున్న విధంగా మందంగా పామేసుకున్న తర్వాత సమానంగా కట్ చేసేసుకోవాలి. సమానంగా అంటే మరీ వెడల్పుగా కాకుండా కొద్దిగా సన్నగా కట్ చేసుకొని ఎడ్జెస్ ఏమన్నా వేస్ట్గా అంటే సమానంగా ఉండకపోతే తీసేసుకోవచ్చు. ఇలా చూపిస్తున్న విధంగా నీట్గా కట్ చేసేసుకొని ప్లేట్లోకి పొడిపిండి చల్లేసుకున్న తర్వాత ఒక్కొక్క కొమ్ముని అంటుకోకుండా తీసేసుకోవాలి. ప్లేట్లో పొడిపిండి వేసుకొని కొమ్ముల మిఠాయిల్ని తీసుకోవడం వల్ల అంటుకోకుండా ఉంటాయి. ఇప్పుడు మరీ హీట్గా ఉన్న ఆయిల్లో కాకుండా మీడియం హీట్లో ఉన్న ఆయిల్లో వేసి మంచిగా సిమ్లో పెట్టేసుకొని గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసేసుకోవాలి. అలా మంచి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు సిమ్లో పెట్టే స్టవ్ని ఫ్రై చేసుకోవాలి. హైలో పెట్టి ఫ్రై చేయడం వల్ల లోపల వేగవండి మరియు గుల్లగుల్లగా రావు. అలా ఒకటి రెండు బ్యాచ్ల్ని చూసుకొని వేసుకోవాలి. మీకు ఎన్ని కళాయిలో పడితే అన్ని వేసేసుకొని మంచిగా మీడియం హీట్లోనే పెట్టి ఫ్రై చేసుకోవాలి. అలా మీడియం హీట్లో పెట్టి అన్నిటినీ ఫ్రై చేసుకొని గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఉంచుకున్న తర్వాత ఒక పక్కకు తీసేసుకోవాలి. ఇప్పుడు అదే కడాయిలో ఆయిల్ పక్కకు తీసేసుకొని పావు కేజీ మైదా పిండికి పావు కేజీ బెల్లం దాకా పడుతుంది. ఇంకా మీకు స్వీట్ ఎక్కువ కావాలంటే కొద్దిగా యాడ్ చేసేసుకోవచ్చు బెల్లం, కానీ నేను ఇక్కడ పావు కేజీ బెల్లం కరెక్ట్గా సరిపోతుందని వేశాను. బెల్లం కరిగి వీడియోలో చూపిస్తున్న విధంగా కొద్దిగా చేతులకి అంటుకుపోతున్నప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఒక పావు టీ స్పూన్ యాలకుల పొడి వేసుకున్న తర్వాత బెల్లం కొమ్ములన్నిటినీ ఒక బేషన్లోకి తీసేసుకొని పట్టిన పాకాన్ని బెల్లం కొమ్ముల మీద వేసి బాగా కలిపేసుకోవాలి. బెల్లం కొమ్ములు అతుక్కోకుండా బాగా కలిపేసుకున్న తర్వాత ఇప్పుడు గోరువెచ్చగా ఉన్నప్పుడే తీసేసుకోవాలన్నమాట పక్కకి. పూర్తిగా చల్లారిపోయిన తర్వాత bellam kommulu తీద్దామంటే రావండి. గోరువెచ్చగా ఉన్నప్పుడే ఒక్కొక్కటి మనం సపరేట్ చేసి పెట్టేసుకోవాలన్నమాట. ఒక గంట పాటు ఫ్యాన్ ఆరబెట్టేసుకొని ఎయిర్ టైట్ కంటైనర్ బాక్స్లో స్టోర్ చేసేసుకొని ఒక నెల పాటు మంచిగా స్టోర్ చేసేసుకొని పిల్లల స్నాక్ బాక్స్లోకి పెట్టేసుకోవచ్చు. పిల్లలు చాలా ఇష్టంగా తినేస్తారు. అంతే అండి ఈ వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని మంచి వీడియోస్ కోసం ఒక కామెంట్ కూడా చేసేయండి. Thank you for watching.